హలో వ్యూయర్స్, ఈ రోజు నేను మీషోలో ఒక మంచి కుర్తా సెట్ అయితే ఆర్డర్ చేశాను. సో ఫస్ట్ అయితే ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో. సో ఇది వచ్చేసేసి మనకి వైలెట్ కలర్ అంటాం కదా, లైట్ వైలెట్ కలర్. నేను ఇది సండే సేల్లో పర్చేస్ చేశాను. మనకి ఎవ్రీ మంత్ ఫస్ట్ సండే మీషోలో సేల్ జరుగుతుంది, అందులో హ్యూజ్ డిస్కౌంట్ ఉంటుంది. సో అప్పుడు చూసి నేను కొన్ని డ్రెస్సెస్ అయితే ఆర్డర్ చేశాను. సో ఫస్ట్ అయితే నాకు ఈ డ్రెస్ పడింది five hundred and seventy five rupees అనమాట. బట్ ఇప్పుడు దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ప్లస్ ఉంది. నాకు ఫైవ్ సెవెంటీ ఫైవ్కే ఈ డ్రెస్ వచ్చింది. సో ఫస్ట్ అసలు ఎలా ఉందో ఓపెన్ చేసి అయితే చూద్దాము. చూసారు కదా, కలర్ అసలు కవర్లో నుంచే మనకి ఆ గ్లిటర్స్ అనేవి బాగా ఎంబ్రాయిడరీ వర్క్ అట్రాక్షన్ గా ఉంది బాగా. ఈ కలర్ అనేది రేర్ అన్నమాట, మనకి ఇలాంటి లైట్ కలర్స్ దొరకవు. ఇందులో డార్క్ కలర్ అయితే అవైలబుల్ ఉంటుంది కానీ బట్ ఈ కలర్ దొరకాలంటే మనకి త్వరగా దొరకదన్నమాట. చాలా రేర్ గా దొరుకుతాయి ఇలాంటి కలర్స్. సో నాకైతే బాగా నచ్చింది. ఇక్కడ చూడండి, అసలు దగ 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 మెరిసిపోతుంది కదా టాప్. ఇక్కడ మనకి గ్లిటర్స్ వచ్చి, సో దీంట్లోకి మనకు ఒక ప్లాజో అండ్ దుపట్టా రెండు వచ్చింది. సో ఫస్ట్ అయితే అసలు కుర్తీ ఎలా ఉందో ఓపెన్ చేసి చూద్దాము. ఇక్కడ చూసారు కదా, మనకి నడుం వరకు కూడా ఎంబ్రాయిడరీ వచ్చింది. నడుం వరకు ఎంబ్రాయిడరీ, ఫుల్ గ్లిటర్స్, చాలా పర్ఫెక్ట్ గా ఉంది. ఎక్కడ కూడా ఒక దారం కూడా బయటకు వచ్చి లేదు. అండ్ క్లాత్ అనేది మనకి సాటిన్ క్లాత్ కంటే కూడా చాలా మెత్తగా ఉంటుంది. సాటిన్ క్లాత్ మీకు ఐడియా ఉంటే గనక, సో అలా ఉంది. సేమ్ అలా కాదు, కాకపోతే ఇంకా మెత్తగా ఉందన్నమాట. చూడడానికి మనకు కొంచెం రఫ్ క్లాత్ అనిపిస్తుంది, బట్ వేసుకుంటే చాలా చాలా కంఫర్టబుల్ క్లాత్ అన్నమాట. సో ఇక్కడ చూడండి, నేను మీకు చూపిస్తున్నాను అసలు ఎంత బాగుంది. ఎక్కడన్నా మీరు చిన్న చిన్న ఫంక్షన్స్ కి వేసుకెళ్ళినా కానీ చాలా బాగుంటుంది అనమాట. సో దీని మీద మనకి ట్యాగ్స్ అయితే వచ్చింది, కలర్స్ ఆఫ్ ఎర్త్ అనేసి. సో ఇక్కడ మనకి త్రీ క్వార్టర్ స్లీవ్స్ వచ్చాయి. త్రీ క్వార్టర్ స్లీవ్స్ దగ్గర మళ్ళీ మనకి హ్యాండ్స్ దగ్గర బార్డర్ ఏదైతే మనకి నెక్ దగ్గర వచ్చిందో డిజైన్, ఎంబ్రాయిడరీ డిజైన్, అదే డిజైన్ మనకి మళ్ళీ ఇక్కడ హ్యాండ్స్ దగ్గర వచ్చిందనమాట. చాలా అట్రాక్షన్ గా ఉంది. సో మనకి నెక్ కొంచెం పై వరకే ఉంటుంది. అండ్ ఇది నీ లెంత్ ఉందన్నమాట, కింద వరకు చక్కగా పొడుగ్గా ఉన్న వాళ్ళకి కూడా కొన్ని కొన్ని డ్రెస్సెస్ పొడుగ్గా ఉన్న వాళ్ళకి సెట్ కావు, ఎందుకంటే పైకి వెళ్ళిపోతాయి కాబట్టి. సో లోపల లైనింగ్ లాంటిది ఏమీ లేదు, బట్ క్లాత్ అనేది కొంచెం సాఫ్ట్ గానే ఉంది కాబట్టి లైనింగ్ లేకపోయినా కానీ అంత ఇబ్బంది ఉండదు. సో బ్యాక్ సైడ్ అయితే మొత్తం ప్లెయిన్ వచ్చేసింది, చూసారు కదా. కలర్ మాత్రం, కలర్ అండ్ క్వాలిటీ మాత్రం ఎక్స్ట్రాడినరీ, చాలా చాలా బాగుందన్నమాట. ఒక థౌజండ్ రూపీస్ డ్రెస్ లా ఉంది మనకి, ఎక్కడ కూడా ఇది five hundred six hundred dress లాగా లేదనమాట. సో చాలా బాగుంది. నాకు ఇక్కడ వచ్చిన ఈ ఎంబ్రాయిడరీ ఎంత బాగుందంటే మనకి సిల్వర్ చమ్కీస్ తోటి వచ్చింది అనమాట. సిల్వర్ చమ్కీ అండ్ సిల్వర్ థ్రెడ్డింగ్ తోటి వచ్చింది మనకి. సో ఇలాంటి లైట్ వైలెట్, లైట్ పర్పుల్ మీద ఆ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ప్యాంట్ చూద్దాం. ప్యాంట్ లో చూడండి, వన్ సైడ్ హాఫ్ ఎలాస్టిక్ వచ్చింది, హాఫ్ నార్మల్ క్లాత్ వచ్చింది. సో హాఫే వచ్చింది ఎలాస్టిక్. ఇలాంటి ఇలాంటి మోడల్ ఎక్కువగా మింత్రాలో తీసుకున్న డ్రెస్సెస్ కి వస్తుంది. సో ఇక్కడ మీషోలో ఇదే డ్రెస్ మింత్రాలో కూడా ఉందన్నమాట, ట్వెల్వ్ హండ్రెడ్ కి అలా ఉంది కాకపోతే.
అండ్ మనకి వన్ సైడ్ పాకెట్ అయితే వచ్చింది, టూ సైడ్స్ రాలేదు, వన్ సైడ్ పాకెట్ వచ్చింది. అండ్ ఇక్కడ బార్డర్స్ చూసారు కదా, సేమ్ మనకి నెక్ దగ్గర వచ్చింది, హ్యాండ్స్ దగ్గర వచ్చింది, ఇక్కడ మనకి ప్యాంట్ దగ్గర కూడా వచ్చింది. చెప్పాను కదా, సిల్వర్ చమ్కీ అండ్ సిల్వర్ థ్రెడ్డింగ్ తోటి మనకి చక్కగా బార్డర్ అనేది వచ్చింది అనమాట టూ లెగ్స్ కి. సో చాలా కంఫర్టబుల్. ఇది కూడా సేమ్ మనకి కుర్తీ ఏ క్లాత్ తో అయితే వచ్చిందో ఈ ప్లాజో ప్యాంట్ కూడా సేమ్ అదే క్లాత్ తోటి వచ్చిందనమాట. సో వెరీ కంఫర్టబుల్ గా ఉంది. అండ్ నెక్స్ట్ అయితే ఇప్పుడు మనము దీని మీదకి వచ్చిన దుపట్టా చూద్దాం. సో ఇక్కడ ఇది చూడండి, పట్టిల్లానే ఉంది నాకైతే దీనికి ప్యాంట్కి వచ్చిన బార్డర్. సో ఇప్పుడు మనం దుపట్టా చూద్దాము. ఇదిగోండి దుపట్టా. వావ్, అసలు దుపట్టా గురించి నేను ఇంకేం చెప్పాలి, చెప్పాను కదా ప్రతి డ్రెస్ యొక్క దుపట్టాలు అసలు ఎంత బాగా వస్తున్నాయంటే దుపట్టా కోసమైనా డ్రెస్ కొనాలని అనిపిస్తుంది. సో ఇదిగోండి చూడండి అసలు ఎంత బాగుందో. టిష్యూ శారీస్ అంటారు కదా, సేమ్ అదే క్లాత్ అదే క్లాత్ ఇక్కడ మనకి సిల్వర్ లేస్ తోటి బార్డర్ వచ్చింది. కానీ మీకు వీడియోలో చూడడానికి ఇది స్టోన్స్ లా కనిపించవచ్చు, బట్ ఇది స్టోన్స్ కాదు, జస్ట్ సిల్వర్ కలర్ లేస్ ఉంటది కదా, సో ఆ లేస్ అన్నమాట. ఇలా టిష్యూస్ టిష్యూ శారీ లా ఉంది ఇది. అసలు ఎంత బాగుందంటే దుపట్టా. ఇదే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అన్నమాట. ప్రతి ఒక్క డ్రెస్సెస్ మీషోలో కొన్న ప్రతి ఒక్క డ్రెస్సెస్, అసలు ఈ మధ్య వచ్చే ప్రతి ఒక్క డ్రెస్సెస్ కి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అంటే దుపట్టాసే. సో ఇదైతే మీరు పర్చేస్ చేసుకోవాలంటే ఏ డౌట్ లేకుండా పర్చేస్ చేసుకోవచ్చు. డ్రెస్ మాత్రం సూపర్ గా ఉంది, వెరీ అఫోర్డబుల్. సో నేను దీని లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, కావాలంటే మీరు కూడా త్వరగా వెళ్ళి పర్చేస్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలానే నేను ప్రతి ఒక్క డ్రెస్కి ఫుల్ రివ్యూ, మీరు ఇంకా ఏ డౌట్ లేకుండా పర్చేస్ చేసుకునేలాగా వీడియో చేస్తాను. Thank you for watching. Bye bye.